గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అక్క చెల్లెమ్మలు ఎంతో ఆర్థిక స్వాలంబన దిశగా ఈరోజు వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉన్నారు మరి పేద తరగతి వర్గాల మహిళామ్మ పే మహిళా తల్లుల పేర్ల మీదనే సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి అమ్మఒడి చేయుత ఆసరా ముప్పై లక్షల మంది సొంత ఇంటి కలను సాకారం చేసినటువంటి ముఖ్యమంత్రి జగనన్న మరి అలాంటి జగనన్న ప్రభుత్వంలో మహిళలు ఎంతో ఆనందంగా మాకు ఈ పథకం వచ్చింది అని చెప్పుకునే స్వతంత్ర స్వాతంత్రాన్ని కూడా చూసి ఓర్చుకోలేక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మరి తన కొడుకు లోకేష్ తన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఐటీడీ సోషల్ మీడియా ద్వారా విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తూ అసభ్యకరంగా వాళ్ళని వాళ్ళని పోస్టులు చేస్తూ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు పెత్తందారుల కొమ్ము కాస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు మరి కనీసం వీళ్ళు పేదల గురించి ఓడ్చుకోవాలని స్థాయిలో ఉన్నారు పేదలంటే అసలు వీళ్ళకి గిట్టదు బీసీలంటే వీళ్ళకి గిట్టదు మరి అసలు వీళ్ళు వీళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరి కోసం రాజకీయాలు చేయాలనుకుంటున్నారు వీళ్ళు వీళ్ళ వీళ్ళ పెత్తందారి మనస్తత్వంతో వీళ్ళ పెత్తందారి ఈ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో లబ్ధి పొందుతున్నటువంటి ఎంతో మంది ఈ ఈరోజు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వీళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారంటే ఎంత దిగజాడు నీచ రాజకీయాలు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ చేస్తుంది పేద పేద వర్గాలైనటువంటి మరి బడుగు బలిగిన వర్గాల ప్రజానికి కూడా దీన్ని గుర్తించి రాబోయే రోజుల్లో వీళ్ళ దుర్మార్గం ఏంటి రాజకీయాలకి వీళ్ళ నీచ రాజకీయాలకి వీళ్ళ నీచ మనస్తత్వానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఖచ్చితంగా పేద వర్గాలంతా కూడా బుద్ధి చెప్పాలని కూడా నేను తెలియజేస్తాను ఎందుకంటే అంజలి అనే ఒక బీసీ అమ్మాయి తనకి ఇల్లు వచ్చిందని చెప్పి ఒక ఆనందంతో తన ఆనందాన్ని వెల్ వెళ్ళబుచ్చుకోవడం కూడా మరి వీళ్ళు ఓర్చుకోలేక సహించుకోలేక ఆ అమ్మాయిని నానా రకాలుగా యాగి చేసి సోషల్ మీడియాలోన చాలా దుష్ప్రచారాలు చేసి ఆ అమ్మాయి చావు కార్యక్రమమైనటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ ని ఖచ్చితంగా చట్టం శిక్షించాలి ఇలాంటి వాళ్ళకి రాష్ట్రంలో పుట్టగతలు లేకుండా రెండు వేల ఇరవై నాలుగులో పేద బడుగు బలిన వర్గాల ప్రజలు అక్క చెల్లెమ్మలూ కూడా అప్రమత్తంగా ఉండి జగనన్న ప్రభుత్వంలో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నటువంటి ప్రజానికమంతా కూడా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పెత్తందారులు కొమ్ముగాస్తున్నటువంటి ఈ పెత్తందారి పార్టీలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం జనసేన పార్టీలకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఆంధ్ర రాష్ట్ర పేద వర్గాలైనటువంటి ఎస్ఎస్ట్ బీసీ మైనార్టీ వాళ్ళని అందరూ కూడా నేను కోరుతా విజ్ఞప్తి చేస్తున్నాను